చూడండి, పూరీలు అయితే కాల్చేసాను. చూడండి, ఇవి ఏం పూరీలు అనుకుంటున్నారా? అటుకులతో పూరీలు అండి. చాలా సూపర్గా ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఒట్టివిగా ఇట్లా దించుకొని అయితే తినేస్తారు. ఒకసారి అయితే ట్రై చేయండి. అటుకులతో పూరి అయితే చాలా సూపర్గా వచ్చినాయి. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాను మీకు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అటుకులతో పూరి అయితే చేసి చూపిస్తానండి. ఇక్కడైతే అటుకులు అయితే తీసుకున్నాను. చూడండి, ఒక కప్పు తక్కువే అటుకులు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇవైతే నీట్గా అయితే కడిగేసుకుందాము. ఒకసారి నీట్గా అయితే కడిగేద్దాము. కడిగేసి వంపేద్దాం నీళ్ళైతే. చూడండి, నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టి పెట్టేద్దాము. ఈ అటుకుల్లో గలీజ్ ఉంటుంది కాబట్టి ఒకసారి కాబట్టి రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి నీట్గా. ఇప్పుడైతే నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకు అయితే పెట్టేస్తాం, ఎక్కువసేపు అయితే లేదు. ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకు పెట్టేద్దాము. చూడండి, అటుకులతో పూరి ఒకసారి అయితే ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగుంటుంది అటుకుల పూరి మాత్రం. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే సైడ్ పెట్టేసి చూడండి, ఇప్పుడైతే నీళ్ళు అయితే వంపేసుకుందాం. ఇంకా చూడండి, నీళ్ళైతే వంపేసుకున్నాను. ఇప్పుడైతే ఒక పక్కకైతే తీసేసుకుందాం. ఇట్లా మెత్తగా ఇట్లా అనుకొని వాటర్ అన్నీ వంపేసుకున్నాం కదా, మిగతా వాటర్ అన్నీ ఇట్లా అంటే బయటకు వచ్చేస్తాయి. ఇక్కడైతే పెట్టేస్తాం. చూడండి, ఇక్కడైతే పెట్టేసాం. చూడండి, అటుకులు అయితే సైడ్కి అయితే తీసేసుకున్నాను ఒక గిన్నెలకి, వెడల్పు గిన్నెలకి అయితే. ఇప్పుడైతే ఇవి మెత్తగా అయితే చేసుకుందామండి. ఇట్లా వేళ్ళ మధ్యలో వేసుకొని ఇలా మెత్తగా అయితే తడిపేద్దాం. ఇంకా మనం మిక్సీ పట్టుకోకుండా ఇట్లా చేత్తోనైతే నలిపేద్దాం మొత్తం పిండి అయితే అటుకులు అయితే. చూడండి, ఇలా మొత్తం కలిపేస్తాము. మొత్తం కలిపి అయితే చూపిస్తాను మీకు. చూడండి, అటుకులు అయితే మెత్తగా అయితే ఇట్లా నలిపేసాను. చూడండి, ఇలా ఇప్పుడైతే మనమైతే రెండు స్పూన్ల గోధుమ పిండి అయితే వేసేస్తున్నాను. రెండు స్పూన్లు శనగపిండి అయితే వేసేస్తున్నాను. చూడండి, రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు గోధుమ పిండి, కొంచెం ఉప్పు, తగినంత రుచికి తగినంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, చూడండి పసుపు, కొంచెం జీలకర్ర, చూడండి జీలకర్ర వేసేసాము. కొంచెం వాము వేసేసి కలిపేసాం. చూడండి ఇలా కలిపేసుకోవాలా. వాటర్ వేసుకోకూడదు, అటుకుల్లో ఉంటుంది కదా. మొత్తం అయితే ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే చిన్న తరిగి పెట్టుకొని కొత్తిమీర కరివేపాకు అయితే వేసేద్దాం. ఇంకా చూడండి ఇలా మొత్తం అయితే వేళ్ళతో అయితే ఇలా కలిపేసుకుందాం. ఎప్పుడైతే మనం కరివేపాకు కొత్తిమీర అయితే వేసేద్దాం. చూడండి ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకుందాము. చిన్నగా తరిగిన కొత్తిమీర కరివేపాకు అయితే వేసేద్దాం. ఇప్పుడు ఇవైతే కలిపేద్దాం. ఇప్పుడైతే రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేడి చేసుకొని చల్లార్చినాక అయితే వేసేసుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. చూడండి వేడి మీదే ఉంది, కొంచెం చల్లగైనాక అయితే కలిపేసుకున్నాను. రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసాను. మొత్తం అయితే కలిపేసాను. ఇప్పుడు కాలుతుంది, కావాలంటే మీరు స్పూన్తో కూడా కలుపుకోవచ్చు, నేనైతే చేతితో కలిపేస్తున్నాను. చూడండి ఇలా వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండి అయితే మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో అలా అయితే తడిపేద్దాము. అటుకులతో పూరి అండి, ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Sujji sekhar vlogs subscribe చేసుకోండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలిపేద్దాం. ఎక్కువ వాటర్ పడవు, కొన్ని కొన్ని చూసి వాటర్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే వేసేసుకుందాం. చూడండి ఇలా చపాతి పిండి లెక్క అయితే కలిపేద్దాం. చూడండి ఇలా తడుపుకోవాలి పిండి అయితే మెత్తగా అయితే ఇలాగా. చూడండి ఇట్లా ఇట్లా అనుకుంటా ఫ్రెష్ చేసుకుంటా మనం ఎట్లా చపాతి పిండి ఎలా తడుపుతామో అలా అయితే తడుపుకోవాలండి. ఇప్పుడైతే చూడండి ఇలా ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేస్తాం. చూడండి ఐదు నిమిషాలు అయితే అయ్యింది పిండి అయితే. చూడండి ఇలాగా సాఫ్ట్గా అయితే అయ్యింది. ఇప్పుడైతే మనం అయితే చిన్న చిన్న ఉంటల మాదిరి వేసుకొని పూరి అయితే వేసుకుందాము. చూడండి ఇలా చూడండి, ఇలా చిన్న చిన్న ఉంట మాదిరి అయితే వేసుకుందాము. చేతి కొంచెం ఆయిల్ అంటించుకొని ఇలా వేసుకొని ప్లేట్ అయితే ఇట్లా పెట్టుకొని ప్లేట్ కొంచెం ఆయిల్ అంటించి చూడండి ఇలా ఇప్పుడైతే పూరి అయితే తిక్కేద్దాం. ఇంకా చూడండి, ఇట్లా పూరి అయితే తిక్కేద్దాము. ఇట్లా లక్కడి కట్టి కూడా కొంచెం ఆయిల్ అంటించుకుంటే కరుసుకోదు. ఆయిల్ అంటించుకొని అయితే తిక్కేద్దాం. చూడండి, ఇలా అంత పల్చగా కాదు, అంత మందం కాదు, ఒక రకంగా అయితే తిక్కేద్దాము. చూడండి, ఇలా తిక్కేసుకోవాలి. పూరీలు మాత్రం చాలా సూపర్గా వస్తున్నాయి. చూడండి, ఇలా మొత్తం అయితే తిక్కేస్తాను. చూడండి, ఇలా తిక్కున్నాను పూరీలు అయితే. ఇంకా ఒక రెండు అయితే అవుతాయి, ఇవి కూడా తిక్కేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. చూడండి, కొంచెం మందమే తిక్కోవాలా, చల్పాగా తిక్కితే పొంగవు. ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసాను. ఇప్పుడైతే మనమైతే ఆయిల్ హీట్ ఎక్కినాకైతే కాల్ చేసుకుందాం. చూడండి, అటుకులతో పూరీలు అయితే చాలా సూపర్గా వస్తుంది. పిల్లలకి హెల్దీ ఫుడ్ కూడా ఇది. అటుకులతో పూరి స్నాక్స్ మాత్రం అయితే చేసి పెట్టవచ్చు. పిల్లలు అటుకులు చేస్తే తినరు కాబట్టి ఇలా చేయండి కంపల్సరీ అయితే. సాయంత్రం పూట అయితే ఇలా చేసి పెట్టండి, పిల్లలు అయితే తినేస్తారు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కినాకైతే వేసేద్దాం. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. చూడండి, హీట్ ఎక్కింది. ఇప్పుడైతే పూరి అయితే వేసేద్దాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో ఒకసారి అయితే ట్రై చేయండి. రెండు వైపులు అయితే కాల్ చేసుకుందాము. చూడండి ఇక ఎంత బాగా వస్తున్నాయి కదా. చూడండి, ఇప్పుడైతే మరొకటి అయితే వేసేస్తున్నాను. మొత్తం అయితే కాల్ చేస్తాను. ఎప్పుడూ ఒకే విధంగా పూరి కాకుండా ఇలా వేసి పెట్టండి పిల్లలకి.
చూడండి, రెండో వైపు కూడా కాల్చేసుకుందాం. మొత్తం పూరి అయితే కాల్చేసి పెట్టేసాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వచ్చినాయి. చూడండి, ఇలా కొరుక్కొని కూడా తినొచ్చు పిల్లలు, అన్నీ వేసి పెట్టింటాం కాబట్టి. ఇదైతే అన్నీ కాల్చేస్తాను. మొత్తం కాల్చేసి అయితే మీకైతే చూపించేస్తాను. చూడండి, అటుకులతో పూరీలు అయితే అన్నీ కాల్చేసాను. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఎంత బాగా ఉడికినాయి. చూడండి ఇక ఎంత బాగా ఉడికినాయి అంటే అంత బాగా ఉడికినాయి. లోపల అంతా మనం కావాలంటే ఏమైనా కర్రీ పెట్టుకొని అయినా తినవచ్చు, లేదు మనకు ఉత్తవే కావాలంటే పిల్లలకి ఇలా ఉత్తవి ఇట్లా చేతికి ఇస్తే తినేస్తారు. అంత బాగున్నాయి, రుచిగా ఉన్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంత టేస్ట్ ఉన్నాయంటే అంత టేస్ట్ ఉన్నాయి. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, Sujji sekhar vlogs subscribe చేసుకోండి. పదే పది నిమిషాలలో అటుకులతో పూరి అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై అయితే చేయండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ.